నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనం ఆరాధిస్తున్న దేవుడు మనం అడిగిన దానికంటే అధికంగా అనుగ్రహించి అన్ని విషయాలను మనం ఆశీర్వదించే దేవుడు, ఊహించని విధమైన కార్యములు చేసే దేవుడు. మనం అనుకుంటాం ఏదో జరిగిందే, ఇది రాలేదే అని, కానీ ఉన్నతమైన స్థానంలోకి నిన్ను తీసుకెళ్ళి ఉన్నతమైన కృపతో నిన్ను ఘనపరిచే దేవుడు, లెక్కలేని ఆశీర్వాదములు నీకు అనుగ్రహించే దేవుడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట మూడవ కీర్తన పదమూడవ వచనం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాలిపడే దేవుడు. చూడండి, మన పిల్లల్ని ఎప్పుడు మనం కోపడతామా? ఎప్పుడు అరుస్తామా? ఏదైనా అల్లరి ఎక్కువ చేసినప్పుడు కోపడతాం, మళ్ళీ వెంటనే జాలి పడతాం. ప్రభు కూడా మనం చేసే ప్రవర్తన వల్ల కొన్నిసార్లు కోపం కలిగినా మరలా ఆయన జాలిపడే దేవుడు, మరలా దరి చేర్చుకునే దేవుడు, మరలా కౌగులించుకునే దేవుడు, ముద్దు పెట్టుకునే దేవుడు. ఈరోజు నీవు నీ కుటుంబం ఆయనకి ఇష్టంగా ఉన్నప్పుడు, ఆయన దృష్టికి మంచివారుగా ఉన్నప్పుడు తప్పకుండా నీ కుటుంబం మీద ఆయనకి జాలి కలుగుతుంది. తప్పకుండా నీ దీవించాలని, నిన్ను ఆశీర్వదించాలని, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను ఎక్కించాలని ప్రభు నిర్ణయం తీసుకుంటా అంట. తప్పకుండా వీరికి ఏదో ఒకటి ఇవ్వాలి, తప్పకుండా వీరికి అందరికంటే హెచ్చించాలని ప్రభు నిన్ను గూర్చి అనుకునే విధంగా నీ ప్రవర్తన ఉన్నప్పుడు తప్పకుండా నీ ఎడల జాలి పడతాడు. చూడండి, యోనా పొరపాటు చేసినప్పుడు తిమింగలం కడుపులోకి పంపించింది ఆయనే, బయటికి నడిపించింది ఆయనే. కోపడ్డా మరలా జాలి పడ్డా లేదా? మరలా కనికరం చూపించా లేదా? బయటికి నడిపించబడ్డ యోనాను మరలా గొప్పగా వాడుకున్నాడండి. ఈరోజు చాలా విషయాల్లో నువ్వు చాలా విషయాల్లో కునిగిపోతుంటావు, చాలా విషయాలు అధైర్యపడుతూ ఉంటావు, చాలా విషయాల్లో నా బ్రతికేంటి, నేను ఆరాధిస్తున్నాను కదా అనుకుంటావు. కానీ ఎప్పటికీ అలా అనుకోకండి. మరలా నీ యందు తప్పకుండా ఆయన జాలి పడతాడు, కనికరం చూపిస్తాడు, మంచి హోదాలో నిన్ను తీసుకెళ్ళి పెట్టబోతున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. మనుషులు మాట ఇచ్చి మార్చుకోవచ్చు, కానీ ప్రభు ఈ మాట ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు కాబట్టి తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కనికరం చూపించే దేవుడు, జాలిపడే దేవుడు. ఆయన మన మీద జాలి పడితే మనం ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతామండి. మనకు ఊహించని విధమైన కార్యం నీళ్ళ జరిగిస్తాడని మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. గొప్ప కార్యం నీ ఎడల ప్రభు చేయబోతున్నాడు, గొప్ప స్థానంలోకి నిన్ను తీసుకొని వెళ్ళబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈరోజంతయు ప్రభు నీకు మంచి కాపరిగా ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు.
ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల జీవితాల్లో మీరు జాలి కలిగి ప్రభా ప్రతి బిడ్డలను హెచ్చించండి. ప్రతి బిడ్డలను ప్రభా ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళండి, ఆశీర్వదించండి, బహుగా ఘనపరచమని ప్రార్థిస్తున్నాం. కృంగిన ప్రతి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ప్రభా అన్ని విషయాల్లో ధైర్యం కలిగించండి నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. గర్భఫలం లేని వారి బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. మరి వివాహం కాని వారికి వివాహం జరిగించండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. ఉదయకాలం ఎవరైతేనైనా ప్రభా ఏ పని అయితే చేయబోనుకొని ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నం సఫలం చేయండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డకు తోడుగా ఉండండి. ప్రతి కుటుంబానికి సమాధానం కలిగించు, నెమ్మది కలిగించు, గొప్ప ఆశీర్వాదం కలిగించు. నీ బిడ్డల మీదకి వస్తున్న ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. స్కూలుకు కాలేజీకి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో నీ నామానికి ఘనముగా మహిమకరంగా నీ బిడ్డలందరినీ దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.